అట్లా అందరు వస్తారు. దినేష్
అట్లా అట్లా వస్తుంది వస్తుంది అట్లా పోకుండా వెంకటేష్ ఆయన రాని ఉండు.
వస్తారు వస్తారు. రా వెంకటేష్,
నువ్వు ఆడికి బా.
అందరు వెడల్పు రాండి. ఇప్పుడు ఇప్పుడు ఇంకా కొంచెం వెడల్పు అంతా వస్తారు నీట్గా.
వెంకటేశ్వర రెడ్డి ఎడ పెడదాం అట్లా. నేను అందుకే చెప్పింది ఇప్పుడు ఎట్లుంది?
సరే పట్లే కానీ
వెంకటేశ్వర రెడ్డి రాని రాని ఉండు.
ఇంకా ఏంటి సార్ ఇక్కడ వాళ్ళ?
గంగానగర్ వెంకటేశ్వర
కేకే
బాగా వెనక్కి జరుపుకోండి అమ్మా. కాదు వెనక్కి ఇంకా వెనక్కి ఇంకా వెనక్కి అట్టున్నారు అందరూ అట్టుంటేనే వస్తారు.
అది పెద్ద గ్లాస్ ఉంటే నీళ్ళు ఎక్కువ. ఆ గ్లాస్ ఆ గ్లాస్ ఉంది.
నేరుగా అవసరమే ఉంది, దాంట్లో పోసుకోవచ్చు. పెద్ద గ్లాస్.
కొత్తది కదా.
పగలలే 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 మళ్ళా కొట్టు. డబల్ కాలే అది.
మడియాల మాచేకి, మడియాల మాచేకి, మడియాల మాచేకి. ప్రభాకర్ చౌదరి నాయకత్వము, ప్రభాకర్ చౌదరి నాయకత్వము, ప్రభాకర్ చౌదరి నాయకత్వము.
శ్రీ ప్రభాకర్ చౌదరి నాయకత్వము, శ్రీ ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వము, శ్రీ ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వం. జై రజక, జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
Thank you.
Prasad ఏ పాటు నా సుధాకర్ మధు రా.
రానా దా.
అయిపో.
ఈయన వీరభద్రుడి శిష్యుడు. ఆయన చరిత్ర చాలా ఉంది. ఒకసారి ఆ బుక్ ఇస్తాను మీకు.
ఇంకా పూర్తి అనుకోలేదా? ఇప్పుడు ఆడ వేసినాక అప్పుడప్పుడు
అక్కడే ఉందా? తీసుకోలే.
అంటే.
ఓకే.
రా వాయిస్ ఇస్తాం. మరి అనంతపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వాన మరి రజక సాధికార కమిటీ కానీ, రజక చైతన్య సంఘం కానీ, రజక సంఘాలకు అతీతంగా ఈరోజు రజక కుల దైవమైన మడివేలు మాచయ్య గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆ దేవునికి మా కులదైవమైనటువంటి మడివేలు మాచయ్య గారి ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మరి దీనికి గాను మా పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకత్వాన, మరి ప్రభాకర్ నాయకత్వాన, జిల్లాలో ఇతర నాయకుల ద్వారా కానీ ఈరోజు మా కులదైవమైనటువంటి మడివేలు మాచయ్య గారు వెలుగులోకి వచ్చి ఈరోజు మా అందరికీ, ఈరోజు మా కులానికి తెలియకున్న వాళ్ళకి కూడా ఈరోజు మా కులదైవం అని చెప్పేసి మడివేలు మాచయ్య గారిని ఈరోజు మేము వెలుగులోకి తీసుకురావడం జరిగింది. దీనికంతా తెలుగుదేశం పార్టీ సహకారము, నాయకుల సహకారము వలన ఈరోజు ఇంకా ఈ దేవుణ్ణి మేము ఇంకా ముందుకు తీసుకుపోయి మా కులదైవమైనటువంటి రజకులకి ఆరాధ్య దైవము ఉన్నాడని చెప్పేసి మేము అందరికీ గుర్తుంచుకోవాలి. ఇప్పుడు అందరికీ పరమశివుడు ఎట్లో విష్ణువు ఎట్లో అట్లా మా కులానికి కూడా ఒక దేవుడు ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా ఒక ఐదు ఆరు ఏళ్ళ నుంచి మాకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు బలిజ కమ్యూనిటీ వాళ్ళకి శ్రీకృష్ణ అంటున్నారు, మరి బెస్త వాళ్ళకి గంగాదేవి ఉంది, మాకు కూడా గంగాదేవి అనుకున్నాం. కానీ గంగాదేవి అంశంలో ఉన్నటువంటి వీరభద్ర అంశంలోనే కుల మా కులదేవుడు మడివేలు మాచయ్య గారు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు యజ్ఞం చేస్తూ ఉంటే దక్షుడు అనే మహారాజు పోతే పరమేశ్వరుడు దక్షుని పలకరియలేదని చెప్పేసి ఒక కోపంతో ఆయన మరి ఒక యజ్ఞం చేస్తూ ఉన్నాడు. ఆ యజ్ఞానికి శివుణ్ణి పిలిచలేదు. మరి పిలిచకపోతే పార్వతీదేవి నా తను మా భర్తను పిలిచలేదని చెప్పేసి ఆమె కోపోద్రేకమై ఆమె పోలేదు ఆ యజ్ఞానికి. మరి ఆ యజ్ఞంలో నా భర్తకు అవమానం జరిగిందని చెప్పేసి ఆమె ఆమె ఆ దూకి ఆత్మహత్య చేసుకొని, అంటే అహమైపోయింది, అక్కడ మంటల్లో ఆహుతి అయిపోయింది. ఆ ఆహుతికి దర్పణంగా పరమశివుడు కోపోద్రేకుడై దక్షుడిని శపిస్తే మరి ఆయన ఒక వీరభద్రుని రూపంలో మడివేలు మాచయ్య అని చెప్పేసి ఆ అంశంతో పుట్టినవాడే మడివేలు మాచయ్య. మరి మడివేలు మాచయ్యకి ఆ రోజు ఏం చేసినాడంటే కోప శివుడు మన పాలగుండం పాలతో స్నానం చేసి యజ్ఞంలో నుంచి రమ్మని చెప్పేసి ఆ రోజు చెప్తే ఆ పాల యజ్ఞంలో నుంచి ఆయన వస్తే ఇక్కడ నీకు శాపం, శివుడు కో మరి కోపంగా ఆయన శపిస్తాడు. నువ్వు ఎవరు అయితే బట్టలు ఉతుకుతావో రాజులువి, దేవతలువి, మునులువి, మరి వీళ్ళందరూ ఉతికి వాళ్ళందరివి క్లీన్ చేయగలిగితే నీకు అదే శాపం అని చెప్తే ఆయన ఒక పది ఇరవై సంవత్సరాలు ఆ వృత్తి చేసుకుంటూ మరి మడివేలు మాచయ్య గారు చేస్తూ ఉంటే ఒకరోజు శివుడు ప్రత్యక్షమవుతాడు. అయ్యా నా శాపానికి నువ్వు విముక్తయ్యి మరి ఈరోజు వృత్తి చేసుకుంటున్నావు, నీకేం కావాలో శాపం విము శాప విముక్తుడవుతావు, మరి నీకేం వరం కావాలంటే స్వామి నాకు నువ్వు మీరు కడుపునిందే కనపడితే నాకు అదృష్టము, మా వృత్తి చేసుకుంటా ఉన్నాను కాబట్టి నేను ఈ కుల వృత్తిని నేను జీవనం సాగిస్తాను, మరి నేను నాకు నా ఇంటిలో అన్నం చేసుకోకుండా మరి బట్టలు ఎక్కువ ఉండి మరి రైతులు కానీ ముని మహర్షులు కానీ రాజులు కానీ వాళ్ళతో నేను ఎవరితోనో తిట్టించుకోకుండా నా వృత్తిని కొనసాగించేటట్లు మీరు వరమియండి, ఎవరింట్లో జరిగినా నాకు మొదటి స్థానం ఇవ్వాలని చెప్పేసి శివుని అడిగితే రజకులకి ఆ రోజు నుంచి రజకులుగా చాకలి వారిగా గుర్తిస్తూ మరి పురాణం చెప్పిన కథ ఇది కాబట్టి ఈ రోజు వరకు మరి రజకులు కానీ చాకలులు కానీ కులదైవమైనటువంటి మడివేల మాచయ్య గారిని మేము ఈ రోజు నుంచి మా కులదైవంగా ప్రదర్శిస్తూ మరి మీ సహకారాలతో మేము ఇంకా ఈ దేవుణ్ణి మా ఇంటి దేవునిగా మీరు అందరికీ ప్రచారం చేసి మా వంతు మీ వంతు మీరు మాకు న్యాయం చేయగలుగుతారని ఆశిస్తూ మరి పార్టీలో అధికారంలోకి వచ్చిన నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అంటే రజకులకు చాలా పెట్టని కోట, రజకులు అంటేనే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీని రజకులు. మరి ప్రభాకర్ చౌదరి నాయకత్వాన్ని అనంతపురంలో మరి రజకులు దాదాపు పదమూడు వేలు పద్నాలుగు వేలు ఓట్లు ఉన్నారు. మరి ఆ పద్నాలుగు వేల ఓట్లను మేము దాదాపు పదివేలు ఓట్లుగా తెలుగుదేశం పార్టీకి సైకిల్కి గుర్తు మేము ప్రచారం చేసి మా వంతు బాధ్యతగా తెలుగుదేశం పార్టీని గెలిపించి ప్రభాకర్ చౌదరిని ఎమ్మెల్యేగా చేసి మరి ఈ జిల్లాలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించడానికి యావత్ జిల్లా రజకులంతా పనిచేసి రాష్ట్రంలో మన జాతి యువనాయ యువనాయకుడు కానీ మరి మరి పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసి ఈ రాష్ట్రంలో ఈ మన మహిళగా పోగొట్టినట్ల రజకులకు ఈ సైకో ప్రభుత్వాన్ని మహిళనం చేసి మహిళలకు బండ కొట్టినట్లు కొట్టి శుభ్రం చేసి రజకులకు మరి తెలుగుదేశం పార్టీ నాయకత్వాన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రానికి పట్టిన పీడ విరగడవుతుంది. ఈ సైకో ప్రభుత్వం పోవాలా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, దాని వంతు మేము జిల్లాలో కానీ అసెంబ్లీ నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ మా వంతు మేము ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి మా వంతు కృషి చేస్తామని చెప్పి సందర్భంగా మనం చేస్తాం.
జై రజక, జై రజక, రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.
జై జై రజక, జై జై రజక, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు మడివాల మాచిదేవి జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ అనంతపురం అర్బన్ నియోజకవర్గ కేంద్రంలో ఆఫీస్లో శ్రీ ప్రభాకర్ చౌదరి గారి నాయకత్వం ఆదేశాల మేరకు మేము ఇక్కడ రజక సంఘాలకు అతీతంగా ఈరోజు రజకులు అందరూ ఐకమత్యంతో ఈరోజు మాచిదేవునికి జయంతికి సందర్భంగా ఇక్కడికి వచ్చి అందరూ అక్కడ పూలు సమర్పించి నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఆ చరిత్ర ఏమనేది చాలా పురా పురాతనమైన చరిత్ర. ఆ చరిత్ర చాలా గొప్పది. ఆయన ఆ రజక రజకులకు కులగురువు, దేవుడు దేవుడు అంటున్నారు కానీ కులగురువు ఆయన. ఆ కులగురువు ఎలా నడుచుకోవాలా ఏమి అనేది ఆ రోజు కాలంలోనే చెప్పాడు. రజకులంటే తక్కువ కాదు, రజకులకు ఒక వృత్తి అనేది బట్టలు ఉతకడం ఎంత ఇదో, అలాగే శుచి శుభ్రత గురించి ఆ రోజే ఆయన తెలియజేశాడు. అలాగే ప్రతి రజక సోదరులు సోదరీమణులు అందరూ ఆయన ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్ళాలనేసి, అలాగే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఉన్న రజక సోదర సోదరీమణులందరూ మనం తెలుగుదేశం పార్టీ మనం ఎన్నంటే ఉంది కాబట్టి మనం దాన్ని నడి గెలిపించుకొని ఇక్కడ అనంతపురంలో మన ప్రభాకర్ చౌదరి గారి అన్నని మనం గెలిపించుకునేకి శాయశక్తులా కృషి చేయాలనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ పి కసాపురం కృష్ణమూర్తి, అనంతపురం.